రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ పథకాలను అనుసంధానించి వైద్య సేవలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకువస్తామని, ఈ విషయంపై త్వరలో వైద్య ఆరోగ్య శాఖ ప్రకటన చేస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. సారథ్యం యాత్రలో భాగంగా బుధవారం ఉదయం ఏలూరు బిర్లా భవన్ హోటల్ వద్ద జరిగిన ఛాయ్ పే చర్చ కార్యక్రమంలో పివిఎన్ మాధవ్ పాల్గొని స్థానికులతో కలిసి టీ తాగి పలు విషయాలపై వారితో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా జూట్ ఉత్పత్తులు ప్రమాదంలో ఉన్నాయని, ఏలూరులోని జూట్ పరిశ్రమ మూతపడ్డం, ప్లాస్టిక్ మిక్స్ ఉత్పత్తుల వల్ల సాంప్రదాయ జూట్ పరిశ్రమకు నష్టాలు వచ్చాయని ఆయన పేర్కొన్నారు. ఈ పరిశ్రమను ఆదుకోవాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులకు పెద్దపీట వేస్తుందని ఆయన అన్నారు. వరి నుండి తారును తయారు చేసే ప్రయోగాత్మక ప్రాజెక్టు గురించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు వివరించినప్పుడు ముఖ్యమంత్రి ఆశ్చర్యం వ్యక్తం చేశారని, ఆ దశగా ఆలోచన చేస్తామని చెప్పారని ఆయన వివరించారు. ఫామ్ ఆయిల్, కోకో మరియు కొబ్బరి రైతులకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఏలూరు నిమ్మ మార్కెట్కు ప్రసిద్ధని, అందువల్ల ఇక్కడ నిమ్మకాయల ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని మాధవ్ సూచించారు. సూక్ష్మ ఆహార శుద్ధి పరిశ్రమలకు కేంద్రం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన యువత కూడా నిరుద్యోగులుగా ఉండడం ఆందోళన కలిగిస్తోందని అన్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీలను తీసుకువచ్చిందని, ప్రధానమంత్రి కౌశల్య యోజన కింద పద్దెనిమిది వృత్తుల్లో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కూడా యువతకు అవకాశాలు కల్పిస్తున్నామని అన్నారు. విశాఖపట్నంలో ఇప్పటికే ఒక స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. నూతన విద్యా విధానం నిరుద్యోగ సమస్యను ఆదిలోనే పరిష్కరిస్తుందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్ఫూర్తితోనే తాను ఈ సారథ్యం యాత్ర చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, జిల్లా అధ్యక్షులు Choutupalli Vikram Kishore, A P R T C zonal chairman Janasena నాయకులు రెడ్డి అప్పలనాయుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె జ్యోతిశేఖర్ కృష్ణ, బీజేపీ జిల్లా ఇన్ఛార్జి నరేంద్ర ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగులో స్థాపించిన జూట్ మిల్ ఉంది సార్. అది తర్వాత రెండు వేల పదిహేనులో జూట్ మిల్ స్థాపించారు. నా పేరు వేరంకి పండు అండి, జనసేన పార్టీ ప్రెసిడెంట్ నేను.
మాకు ఇక్కడ సోషల్ ప్రజలకు ఏదైనా అవసరం వచ్చినా, ఏ ఇబ్బందులు ఎదురొచ్చినా మరి మమ్మల్ని అందరినీ కూడా ఆదుకునేటువంటి తపనా చౌదరి గారు నాయకత్వంలో ఇక్కడ బీజేపీ పార్టీ మంచి ఆదరణతో ఉంది. ఇంకా వారికి సరైన ప్రోత్సాహం ఇస్తే ఇంకా పార్టీ కూడా బలపడేటువంటి అవకాశం ఉందని మీకు విన్నవిస్తున్నాం. మొట్టమొదటిగా రెండు ప్రధానమంత్రి గారికి ఇష్టమైనటువంటి ప్రియమైన రెండు అంశాలు మేము మీ దృష్టికి తీసుకొస్తాం. ఇట్లా చేసి ఆ సిద్ధాంతాలని వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ఒక అధ్యయన కేంద్రాన్ని కూడా ఏర్పాటు.
డిగ్రీ భవన్ అనేది శాంక్షన్ అయింది, కానీ ఇప్పటి వరకు అది ప్రాక్టికల్గా అప్లై అవ్వలేదు. పర్మనెంట్ భవన్ కూడా ఇంకా రెడీ అవ్వలేదు.
దుర్గా కృష్ణ గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఉపయోగం కోసం ఎవరైనా సరే స్వచ్ఛందంగా.
కానీ మన రాష్ట్రంలో IT హబ్లు నిర్మించడం, IT హబ్లు సంబంధించి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించేలాగా తీసుకోవాల్సిందిగా. పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో ఎక్కువగా అక్వా సాగు జరుగుతుంది. ఈ అక్వా సాగులో ట్రాఫిక్ కారణంగా.
రాజా గారు బిర్లా భవన్ డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ వ్యాపారంలో. శేఖర్ గారు, సముద్రాల శేఖర్ గారు, మురళి ఖ్యాతి జ్యువెలర్స్ ఇక్కడ సార్ వీరు postal department Vishwabrahman J A C secretary గారు, గిడ్ల ఆంజలో గారు.
నాణ్యమైన ఆహారాన్ని
ఇది ఒక కార్యక్రమం. ఐదు లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి డెబ్బై సంవత్సరాలు మించిన ప్రతి ఒక్కరికి పొందేలాగా అటువంటి సువర్ణ అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించింది.
మాది కొల్లేరు శ్రీపాద గ్రామం సార్. నా పేరు హనుమాన్, ముందర హనుమాన్. మా నాన్నగారు దీంట్లోనే పనిచేశారు. ఈ సమస్య కోసం మన గారపాటి చౌదరి గారు.
ఆసరా చేసుకొని మన పరిశ్రమలు కూడా రావాలి. ఆ విధంగా గతంలో వచ్చే షుగర్ మిల్స్ వచ్చాయన్నా కానీ, జూట్ మిల్స్ వచ్చాయన్నా కానీ, ఇతర పరిశ్రమలు కూడా ఆ విధంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలే రావటం జరిగింది. ఇవాళ అందరూ కూడా ఆ విధమైన ఆలోచనలో మన ప్రాంతానికి దేనికి ప్రసిద్ధి అంటే దేశంలో ప్రపంచంలో అత్యధికంగా నిమ్మకాయలు పండించే ప్రాంతం మనది. ఆ విధంగా మన దగ్గర నుంచి నిమ్మకాయలు ఎక్స్పోర్ట్ అవుతాయి రా దేశవ్యాప్తంగా, అలాగే ప్రపంచవ్యాప్తంగా. ఈ నిమ్మకాయల నుంచి మనం ఏదైనా చేయగలమా? తప్పనిసరిగా ఈ ప్రాంతంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ ఉండాలి. అంటే లెమన్ అది మీ ముఖ్యమైన ఇంగ్రీడియంట్, ప్రపంచంలో అందరూ కూడా వాడేది అన్నమాట. దాన్ని ప్రాసెస్ చేసే పరిస్థితి మన ప్రాంతంలో లేదు. ఆహార శుద్ధి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో పెట్టే విధంగా ప్రోత్సహించడం జరిగింది. ఆ విధంగా మనకి పెద్ద అవకాశం ఉంది. అందరూ కూడా ఆ ప్రయత్నం మొదలు పెట్టాలి. మన ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే ఏవైతే పదార్థాలు ఉన్నాయో వాటిని మరింతగా వాల్యూ ఎడిషన్ చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరగాలి. అలాగే ఎఫ్పిఓస్ పేరు మీద ఏర్పాటు చేసి ఈ యొక్క రైతులందరినీ కూడా ఒక జట్టు చేసి ఆ రైతుల దగ్గర నుంచి ఉత్పత్తిని పెంచి ఆ ఉత్పత్తిని దాన్ని ప్రాసెస్ చేసి ప్రాసెస్ చేసిన వస్తువుల్ని మార్కెట్ చేసే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేశారు. ఆ విధంగా ఇది చాలా మందికి త్వరలో అంటే అర్థమవుతుంది, చాలా మంది చేసిన వాళ్ళు ఎఫ్పిఓ చేసిన వాళ్ళు అర్థమవుతుంది. ఆ విధంగా ఒక కొత్త ఆ, ఒరవడి మన దేశంలో తీసుకొచ్చే ప్రయత్నం. ఆ విధంగా నాలుగు అంతే కదా, ఎంతమంది ఉన్నారు? ఐదుగురు బ్రహ్మలు ఉన్నారు. ఈ ఐదుగురు మళ్ళీ సృష్టిని ప్రతి సృష్టి చేసిన వారు కనుక ఈ యొక్క బ్రహ్మల్ని గుర్తించి వాళ్ళకి గౌరవించి ఆ స్థానాన్ని కూర్చోపెట్టింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆ విధంగా ఆ వృత్తుల పట్ల గౌరవం పెట్టడం, ఆ వృత్తుల్ని మన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా పెంపొందించే ప్రయత్నం చేయడం ద్వారా ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది. ఆ విధంగా స్వర్ణకారులు కానీ, శిల్పకారులు కానీ, అలాగే మట్టి పనిచేసే వాళ్ళు కానీ, అలాగే మన కార్పెంటర్లు కానీ, వీళ్ళందరినీ కూడా సరైన విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. దాని కారణంగా అందరికీ క్రెడిట్ వాళ్ళ దగ్గర లేని కారణంగా మూడు లక్షల రూపాయలు వాళ్ళకి వచ్చే విధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ప్రారంభించడం జరిగింది. దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్స్ కూడా పెద్ద ఎత్తున జరిగాయి. అందరికీ.